So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే మనకి యూట్యూబ్లో వీడియోస్ ఎందుకు చేయట్లేదంటే చాలా విషయాలు చెప్పాను మీకు. ప్రస్తుతానికి ఇంటర్మీడియట్ కోర్స్ మనం యాప్లో లాంచ్ చేసాము, దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. సో వన్ ఆర్ టూ డేస్లో మనకి ఫస్ట్ ఇయర్ జువాలజీ కూడా అయిపోతుంది. ఆల్రెడీ సెకండ్ ఇయర్ జువాలజీ complete చేసాము. దీంట్లో ఫస్ట్ ఇయర్ బాటనీ, అదేవిధంగా ఫస్ట్ ఇయర్ జువాలజీ అయిపోతే మిగిలింది సెకండ్ ఇయర్ బాటనీ ఒకటే. ఆ సెకండ్ ఇయర్ బాటనీ ప్యారలల్తో ఇక యూట్యూబ్లో మనకి ముందుగా PGT TGT వారికి కంటెంట్ మెథడ్ అనేవి కాన్సెప్ట్ బిట్స్ అయితే నేను రోజు ఒక టెన్ ట్వంటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్ని రోజులు ఎందుకు చేయట్లేదంటే ప్రస్తుతానికి ఈ యాప్ కోర్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. దట్ ఉన్న టైం టైంలో అంతా కూడా దీనికే కేటాయిస్తున్నాను. ప్రస్తుతానికి మీరు Karthik Bio Academy యాప్ మనకి గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది. దాంట్లో ప్రస్తుతానికి ఇప్పుడు మనకి ఉన్నటువంటి డిసెంబర్ మంత్లో ఉన్నాము, తర్వాత జనవరి ఫిబ్రవరి మనకి నోటిఫికేషన్ అనేది మార్చ్లో వస్తుంది. జూన్లో ఎగ్జామ్ అయితే ఉంటుంది. మే జూన్ మధ్య ఎగ్జామ్ ఉంటుంది. మార్చిలో మనకి నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ టైంలో నోటిఫికేషన్ లేని టైంలో మనం చదువుకోవడం చాలా మంచిది. చాలా వీడియోలు మీకు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. బట్ యూట్యూబ్లో రెగ్యులర్గా వీడియో చేయవచ్చు, బట్ ఉన్నటువంటి టైం అంతా దీనికి కేటాయిస్తున్నాను. సో ఒక్క ఫోర్ డేస్లో మనకి ఫస్ట్ ఇయర్ జువాలజీ అయిపోతే eighty percent intermediate course complete అయిన లెక్క. ఇంకా ten percent twenty percent second year zoology botany ఉంటుంది. ఆ సెకండ్ ఇయర్ బాటనీ చెప్పేస్తే మొత్తం కోర్స్ అయిపోతుంది. తర్వాత మనకి యూట్యూబ్లో వీడియోస్ అన్నీ వస్తాయి. ప్రస్తుతానికంటే మనకి మీరు ఈ టైంలో ఫ్రీగా ఉంటారు కాబట్టి ఇంటర్మీడియట్ సిలబస్ మనకి ఆల్రెడీ అఫీషియల్గా ఇచ్చారు కాబట్టి దయచేసి ఇంటర్మీడియట్ బుక్స్ మీరు బాగా చదవండి. మీరు ఇంకా చదివేటప్పుడు అర్థం కాలేదు అని చాలామంది ఉంటున్నారు కాబట్టి ఒక్కసారి మీ జీవితంలో చాలా అమౌంట్ అయితే మీరు ఖర్చు చేసి ఉంటారు. దయచేసి ఒక్కసారి ఈ కోర్సు బై చేసుకోండి. ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ కోర్స్ మీరు బై చేసుకుంటే school assistant biology, P G T, T G T biology, J L botany, zoology, inter classes eighth ninth tenth కూడా దీంట్లో చెప్తాను. అయితే దీంట్లో సంబంధించింది ఏంటంటే ఆల్రెడీ ఇది తెలుగు మీడియం కోర్స్. ఇది ఇది స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వరకు ఉపయోగపడుతుంది. ఇంకా ఇంటర్మీడియట్లో మనం డెప్త్గా చెప్తున్నాం కాబట్టి PGT TGT వారికి తెలుగు మీడియం అయినప్పటికీ కూడా మన ఇంగ్లీష్ మీడియంలో ఎగ్జామ్స్ రాయవచ్చు, వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఈ కోర్సులో మనకి కంటెంట్ ఒకసారి చూద్దాము. దీంట్లో మనకి సెకండ్ ఇయర్ జువాలజీలో సెవెంటీ వన్ వీడియోస్ అప్లోడ్ చేశాను సెకండ్ ఇయర్ జువాలజీ మొత్తం మీద. ఇంకా కొన్న ఒక నాలుగైదు వీడియోస్ ఉన్నాయి. తర్వాత మనకి పీ పీడిఎఫ్ టు జువాలజీ, దాంతోపాటు మనకి పీడిఎఫ్ కూడా నేను హ్యాండ్ రైటింగ్తో రాసిన కూడా నేను అప్లోడ్ చేశాను దీంట్లో. తర్వాత ఫస్ట్ ఇయర్ బాటనీ కూడా అయిపోయింది. తర్వాత ఫస్ట్ ఇయర్ బాటనీ కూడా మెటీరియల్ ఇచ్చాను. తర్వాత చూస్తే మనకి first year zoology first year zoology కూడా మనకి మనం సిక్స్త్ యూనిట్లో ఉన్నాము, ఫిఫ్త్ యూనిట్ కంప్లీట్ చేసుకున్నాము. మెటీరియల్ కూడా దీంట్లో సెండ్ చేస్తున్నాను. కాబట్టి మీరు సీరియస్గా ఎవరైతే అంటే ప్రస్తుతానికైతే నోటిఫికేషన్ లేదు కాబట్టి మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఉండదు కాబట్టి ఇంట్రెస్ట్ తెచ్చుకునైనా లేకపోతే మనకి అటెండ్స్ అవ్వట్లేదు కాబట్టి కనీసం ఈ రోజు మనం ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి ఆ వీడియో చూసేసి మీరు మీరు ఓన్గా నోట్ నోట్స్ రాసుకుంటే ఇంకా చాలా అర్థంగా ఉంటుంది, మీకు అర్థవంతంగా ఉంటుంది. ఎందుకంటే టైం ఉంది, టైం ఉంది కాబట్టి ఇక్కడ మనకి నోటిఫికేషన్ లేని టైంలో నోటిఫికేషన్ వచ్చే టైంకి కనీసం రెండుసార్లు రివిజన్ అవ్వాలి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా. దాని ప్రకారం మీరు ఆలోచించుకోండి. మీరు ఎవరికైనా ఈ కోర్సు డైలీ అప్లోడ్ అవుతుంటాయి. ఇప్పటి వరకు seventy five eighty percent upload చేసేసాము. ఓకే, కాబట్టి ఈ కోర్సు చాలా వాల్యుబుల్గా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఇంటర్మీడియట్ బుక్స్ నేను చదివి నా ఓన్ హ్యాండ్ రైటింగ్తో రాసి అదే మెటీరియల్ మీకు ఇస్తున్నాను కాబట్టి డైరెక్ట్ టెక్స్ట్ బుక్ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, నేను రాసుకుని మీకు ఇస్తున్నాను కాబట్టి కొంచెం అర్థవంతంగా ఉంది, చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. దయచేసి మీరు ఈ కోర్సు బై చేసుకుంటే ఇప్పుడు ఈ టైంలో మనం చదువుకోవడానికి బాగుంటుంది. హోప్ అర్థమైంది అనుకుంటాను. తర్వాత వన్ ఆర్ ఫోర్ డేస్ ఒక వన్ వీక్ లోపు ఫస్ట్ ఇయర్ జువాలజీ అయిపోతుంది. తర్వాత నాకు మిగిలింది ఏంటంటే యాప్లో సెకండ్ ఇయర్ బాటనీ ఒకటే, అది యాప్లో అప్లోడ్ చేస్తుంటాను. ఒక పక్క యూట్యూబ్లో కూడా classes as soon as possible నేను చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రస్తుతానికి యూట్యూబ్లో ఎటువంటి వీడియోస్ రావట్లేదు. దాని ప్రధాన కారణం ఏంటంటే ఈ కోర్సు గురించే. మనకున్న టైంలో మొత్తం కూడా దీనికే కేటాయిస్తున్నాం. ఎందుకంటే ఇంటర్మీడియట్ కీ రోల్ కాబట్టి ఇటుపక్క స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వరకు ఉపయోగపడుతుంది, అటు PGT టీజీటీలకి జేఎల్ బాటనీ జువాలజీ అందరికీ కూడా మరి ఇంటర్మీడియట్ కోర్సు ఈ యొక్క కనిపిస్తుంది, యూజ్ అవుతుంది. సో తక్కువ అమౌంటే కాబట్టి బై చేసుకుని చదువుకుంటే భవిష్యత్తులో స్థిరపడడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ఈ చిన్న వీడియో మీరు ఆదరిస్తారని నేను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.